ఈ ఎపిసోడ్ నెంబరు శ్లోకం నెంబరు 37. ఈ శ్లోక పారాయణం ఫలితం ఏంటంటే, కలియుగంలో కలి ప్రభావం చేత ఏర్పడిన రాక్షస లక్షణాలైన కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలు అనగా అరిషడ్వర్గాలను మన జీవితంలోంచి తొలగడానికి, మన మనస్సు సర్వసమానత్వ భావాన్ని కలిగించడానికి ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది. లోభత్వాన్ని తొలగిస్తుంది ముఖ్యంగా.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 37వ శ్లోకం. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివ సమాన వ్యవసితాం. యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంత విలసతి చకోరీవ జగతి.
ఈ శ్లోకంలోని అర్థాన్ని పరిశీలిస్తే శుద్ధ ఆకాశతత్వమైన దేవి భగవతి భగవంతుడి యొక్క విశుద్ధ చక్రాధిష్టాన స్తుతి ఇది. అమ్మ, దోషం ఎంతమాత్రం లేని దివ్య స్ఫటిక విలసితుడైన వాడు, ఆకాశం ఉత్పాదనలో హేతువైన వాడు నీ పతిదేవుడైన పరమేశ్వరుడు. అట్టి శుద్ధ స్ఫటికమూర్తిని అంతే స్థాయిలో సమానురాలివైన నిన్ను నేను ఆరాధిస్తున్నాను. ఇరువురి నుండి వెలువడే వెన్నెల కాంతుల చే ఈ జగత్తంతా అంతర్గతమైన చీకటిని ఎలా పారద్రోలుతుందో, అలాగే ఆడ చకోర పక్షి చంద్రుని కాంతికే వేచి ఉండి ఆ వెన్నెల త్రాగి ఎలా సంతృప్తి చెందుతుందో, మీ దివ్య కాంతుల చేత ఈ లోకం కూడా అలాగే వెలుగొందుతుంది అని భావం. ఈ శ్లోకపారాయణం రోజుకు 1000 సార్లు చొప్పున నీటి మీద ఈ యంత్రాన్ని వ్రాస్తూ 1000 సార్లు మంత్రోచ్చారణ చేయాలి. ప్రసాదంగా బెల్లం పాయసం, అరటిపండ్లు, కొబ్బరికాయలు నివేదించాలి. బ్రహ్మ మనలోని రాక్షసత్వాన్ని, దుర్లక్షణాలను మొదలైన వాటిని ఎలా నిర్మూలిస్తాడో ఈ మంత్రజలం కూడా అద్భుతంగా పనిచేసి మనలో ఉన్న కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలను తొలగిస్తుంది. అలాగే సర్వసమాన భావం, అందరూ సమానమన్న భావాన్ని మన మనసులో కలిగిస్తుంది. ఎవరైతే దీక్షతో ఈ మంత్రాన్ని జపిస్తారో గురువుపదేశం తప్పనిసరి ఈ మంత్రానికి. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.